రైతుల పక్షపాతి ఏపీ సీఎం చంద్రబాబు. ఎన్డీఏ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమి చేయడానికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుంటాడని గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. గిద్దలూరు మండలం దిగుమట్ట తండాలో జలజీవన్ మిషన్ పథకంలో భాగంగా 7,60,000 నిధులతో ఇంటింటికి కుళాయి మంచినీరు అందించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు. అనంతరం వ్యవసాయానికి సంబంధించిన సబ్సిడీ ద్వారా రైతుల సంఘాలకు ఇవ్వబడిన డ్రోన్ను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రైతు పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు రైతాంగ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారని, అందులో భాగంగానే రైతు సంఘాలకు 10 లక్షల విలువ గల డ్రోన్ను కేవలం 2 లక్షలకే రైతు బంధించి మిగతా 8 లక్షల రూపాయలు ప్రభుత్వమే పరిస్థితి ఉందని అన్నారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో వినాయక మండపాలకు విద్యుత్ సరఫరాకు 5,000 రూపాయలు వసూలు చేశారని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి పండుగకు సంక్షేమం చేకూరే విధంగా వినాయక మండపాలకు 5,000 రూపాయలు విలువ గల కరెంటు ఉచితంగా ఇస్తున్నామని, దీనికోసం 15 కోట్ల రూపాయల బడ్జెట్ ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మాకు దిగువమెట్ట సుగాలితాండ గ్రామ పంచాయతీలో జల్ జీవన్ మిషన్ ద్వారా 7,60,000 రూపాయలతో ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడే మేము భూమి పూజ చేసి ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అదే కాకుండా ఇవాళ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారి ద్వారా డ్రోన్ ఏదైతే పొలాలకి మనకు సంబంధించి ఎరువు మనకి వీటికి నీటి మందులు కానీ వీటన్నిటి కొట్టుకునేదానికి 10 లక్షల రూపాయలు విలువైనటువంటి డ్రోన్ని రాష్ట్ర ప్రభుత్వము 8 లక్షల రూపాయల సబ్సిడీతో అందించేటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే మా తాండా వాసులు ఉన్నారో వారి యొక్క గ్రూప్కి ఇక్కడ ఒక డ్రోన్ని కూడా ఇవ్వడం, ఆ డ్రోన్ను కూడా ఇప్పుడు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను నేను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మంచినీటి సదుపాయాన్ని కల్పించే విషయాలే కానివ్వండి, రైతులకి ఉపయోగకరమైనటువంటి విషయాలను వారికి ఒకవైపు వారికి పరికరాలు అందించేటువంటిది కానీ, ట్రాక్టర్లు సబ్సిడీ మీద అందించడం కానీ, ఎరువులు సకాలంలో వారికి పూర్తి స్థాయిలో అందించే కార్యక్రమాలు కానివ్వండి, ఎన్నో విధాలుగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మీకు ఒకటే చెప్తా ఉన్నాను, గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2014-19 సంవత్సరంలో అప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాము. ఈ పోలికలు నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు ఈరోజు అలై పార్టీస్గా ఉన్నాయి. ఆనాడు తెలుగుదేశం ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన అన్ని కలిపి కూడా ఆ రోజు కూడా అలై పార్టీస్గా ఉన్నాయి.
అభివృద్ధి అని అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు వచ్చినా కూడా ఒకవైపు రోడ్లు వేయడం కానీ, వ్యవసాయానికి మేలు చేయడం కానీ, గ్రామసీమలలో మంచినీటి సదుపాయాన్ని కల్పించడం కానీ, ఇవే కాకుండా ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చేటువంటి దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ఉంది. సూపర్ 6 హామీలను ఇస్తే సూపర్ 6 హామీలని గడిచిన సంవత్సరం 3 నెలల కాలంలో నెరవేర్చి ఈరోజు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత భారం ఉన్నా కూడా లెక్క పెట్టకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కేంద్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు పోవడం జరుగుతుంది. అంతెందుకు, ఈరోజు నిన్న వినాయక చవితి పండుగలు స్టార్ట్ అయినాయి. మామూలుగా అయితే నాకు తెలిసినంత మటుకు ఈ వినాయక చవితి పండక్కి ఆ యొక్క పెట్టినటువంటి మండపాలకి 5,000 రూపాయలు ఎంతో డీడీ తీస్తే కానీ వాటి కరెంటు కనెక్షన్ ఇవ్వరు. మా యొక్క గిద్దలూరు నియోజకవర్గంలో 280 గ్రామాలు పైన ఉంటే 280 గ్రామాలలో ఒకటో రెండో విగ్రహాలు, గిద్దలూరు, కంభం ఇటువంటి పెద్ద ఊర్లలో అయితే 50-60 విగ్రహాలు పెట్టారు. మొత్తానికి మొత్తం మేము లెక్కేస్తే 300, 350 విగ్రహాలు ఇంటూ 5,000 అంటే 15 లక్షలు అవుతుంది. ఈ విధంగా లెక్కేస్తే 26 కోట్లు 30 కోట్ల రూపాయలు. ఇప్పుడే కాదు, దసరాకే కాదు, అంటే ఈ ప్రభుత్వము ఇది పూర్తిగా ఇటు హిందువులే కాదు, అటు క్రైస్తవులే కాదు, మైనార్టీస్ ముస్లిమ్స్కే కాదు, వారు ఏ ఇది చేసుకున్నా కూడా వారి విశ్వాసాలను గౌరవిస్తూ ప్రభుత్వ పరంగా వారికి అన్ని విధాలుగా మేలు చేసేటువంటి పద్ధతులకి శ్రీకారం చుట్టింది. అదే మరి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇటువంటి చేశారంటే చేయకపోగా ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలను ఇబ్బందుల పాలు చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు పెన్షన్ కానివ్వండి, 3,000 నుంచి 4,000, 6,000, 10,000, 15,000 చేయడం, ఎంత 64 లక్షల మందికి ఈరోజు రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక సంక్షేమ పథకానికి 33,000 కోట్ల రూపాయల సంవత్సరాన్ని ఖర్చు పెడుతున్నారనంటే అది ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు మాత్రమే అని చెప్తా ఉన్నాను. రెండవ వైపు దీపం 2 కనెక్షన్ కింద ఉచిత 3 గ్యాస్ సిలిండర్ల పథకం కానివ్వండి, తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళకి 15,000 13,000 రూపాయలు అందించిన కార్యక్రమం కానివ్వండి, లేదా రైతులకి అన్నదాత పథకం అన్నదాత సుఖీభవ ద్వారా 14,000 రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి 20,000 ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడతగా రాష్ట్రం 5,000, కేంద్రం 2,000, 7,000 అందించడం జరిగింది. రైతుల ఖాతాలో డబ్బు కూడా జమ కావడం జరిగింది. మరలా దసరా పండుగ నాడు మరలా 7,000, సంక్రాంతి పండుగ నాడు 6,000 రూపాయలు వేయబోతా ఉన్నారు. మరీ ముఖ్యంగా స్త్రీ శక్తి పథకం కింద మహిళలు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఎంత సక్సెస్ అయిందనంటే గతంలో 25% మంది కూడా మహిళలు ఆర్టీసీ బస్సులో రేషియో చెప్తా ఉన్నాను, మగవాళ్ళు 75 మంది పురుషులు ప్రయాణం చేస్తే 25% మంది మహిళలు ప్రయాణం చేశారు. ఆగస్టు 15 నాడు ఈ ప్రోగ్రాం సాయంత్రం 5ంటికి గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తే ఆ రోజు 96,000 మంది ఆ రోజు ప్రయాణం చేస్తే ఈరోజు 30 లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు రోజుకి. నేను మాట్లాడేది 75% పురుషులు ప్రయాణం చేస్తున్న స్థితి నుంచి 75% మహిళలు, 25% పురుషులే ప్రయాణం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారతకి, మహిళల పట్ల పక్షపాత ధోరణికి ఇంతకంటే నిదర్శనం పని లేదని చెప్తా ఉన్నాను నేను. ఆ రోజు డ్వాక్రా సంఘాలు, మెప్మా సంఘాలను ఏర్పాటు చేయడం ద్వారా మహిళా సాధికారకి నిజమైన అర్థం చెప్పినటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మహిళలు ఇంతకంటే ఉదాహరణ పనిలేదని చెప్పాను. ఈరోజు 75% మంది ఆర్టీసీ బస్సులలో ఆ యొక్క ఆక్యుపెన్సీ రేటుని తీసుకుంటే మహిళల శాతం ఇంత ఉంది. ఏది ఏమైనా ఒకటే చెప్తున్నాను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క విధానం ఈరోజు మనకి ప్రజలకు మంచి చేయడం, గ్రామాలను అభివృద్ధి చేయడం, అలాగే రైతులే కానివ్వండి, చిరు వ్యాపారులే కానివ్వండి, ఇంత దూరం ఎందుకు, మా నాయి బ్రాహ్మణులకైతే 200 యూనిట్ల వరకు ఉచితం అని చెప్పి ఆ ప్రోగ్రామ్ని సిస్టమేటిక్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. మా ఎస్సీ ఎస్టీ వర్గాలకైతే 200 యూనిట్ల వరకు వారికి ఉచితం. అదే గతంలో ఏం చెప్పారు, ఎస్సీ ఎస్టీలు ఉన్న లొకాలిటీలోనే వాళ్ళ కరెంటు ఉచితం ఇస్తామన్నారు, వారు బయట ఉంటే అది లేదని చెప్పారు. ఇది అట్లా కాదు, మా వాళ్ళు ఎస్సీ ఎస్టీ వర్గాలు ఎక్కడ ఉన్నా వాళ్ళకు కరెంటు 200 యూనిట్లు ఉచితం. ఈ విధంగా లేనిపోని ఆంక్షలు పెట్టి ఆ రోజు ఇబ్బందుల పాలు చేస్తే ఆంక్షలన్నీ తీసి ఇచ్చిన ప్రతి హామీని ఆ వర్గాల ప్రజలకు అందేలాగా చేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ, అభివృద్ధి ఇది నాంది మాత్రమే, అభివృద్ధిని మేము నిరంతరం సాగే ప్రక్రియ ఇది మేము చేస్తాం. మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వాలలో వీటిని చేస్తామని తెలియజేస్తూ మీకు సెలవు తీసుకుంటా ఉన్నాను.
గంగా మాతాకి గంగా మాత వాయిద్యం గట్టి మేళం కొట్టండి, గట్టి మేళం.